ఓం శ్రీ మాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలండి. మీరు ఎక్కడెక్కడో పూజలన్నీ జరిపించి విఫలమైనట్లయితే కనుక తొమ్మిది ఒకటి రెండు ఒకటి ఆరు రెండు నాలుగు రెండు ఒకటి ఆరు ఈ నంబర్కి ఒక్కసారి సంప్రదించి మీ యొక్క సమస్యలను గురువుగారికి విన్నపించి మీ యొక్క సమస్యలను దూరం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడు నేను రేణుక అవతారం గురించి చెప్పబోతున్నానండి. ఈ రేణుక అవతారం అనేది మనం ఎవరి మీద ప్రయోగం అనేది చేస్తామంటే వశీకరణం అనేది కాకపోతే అలాంటి వ్యక్తి మీద ఈ రేణుక అవతారం అనేది మనం ప్రయోగం అనేది చేయడం అయితే జరుగుతుందండి. దీని ద్వారా ఎంతగా ఎంతటి వ్యక్తినైనా సరే ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లో మన చెప్పు చేతిలో అనేది ఉండడం అయితే జరుగుతుందండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.